నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఉద్యోగుల సమస్యలను యాజమాన్యం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ మింట్ కాంపౌండ్ లోని టీజీ ఎస్పీడీసీఎల్ కార్పొరేటర్ కార్యాలయం ఎదుట Telangana state electricity SC and ST employees welfare association ఆధ్వర్యంలో లంచ్ అవర్ నిరసన కార్యక్రమం నిర్వహించారు. గతంలో జరిగిన పిఎన్సీ సమావేశాల్లో అంగీకరించిన అంశాలను ఇప్పటికీ అమలు చేయకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని టీజీఎస్పీ డీసీఎల్ కంపెనీ అధ్యక్షుడు ఆనంద్ బాబు తెలిపారు. ఈ నేపథ్యంలో యాజమాన్యానికి సమ్మె నోటీసులు అందజేసినట్లు వెల్లడించారు. ప్రమోషన్లలో రిజర్వేషన్లు, కాన్సిక్వేషన్లు, సీనియారిటీ అంశాలపై కోర్టు కేసుల్లో కావాలని జాప్యం జరుగుతుందని ఆరోపించారు. అర్హులైన ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు న్యాయమైన పదోన్నతులు కల్పించకపోవడం తీవ్ర అన్యాయమని పేర్కొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వెంటనే, రూల్ ఆఫ్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వెంటనే ప్రమోషన్లలో అమలు చేయాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వెంటనే ప్రమోషన్లలో అమలు వెంటనే పరిష్కరించాలి. దీర్ఘకాలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి. దీర్ఘకాలిక పిఎన్సీ మీటింగ్ లో జరిగిన సమస్యలను వెంటనే, మీటింగ్ లో జరిగిన సమస్యలను వెంటనే ఆవాజ్. ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, ఆవాజ్. వైఖరి, వైఖరి.
ఈరోజు టీజీఎస్పీడీసీఎల్ కార్పొరేట్ ఆఫీసు ముందు ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘం తరపున టీజీఎస్పీడీసీఎల్ యూనిట్ తరపు నుంచి లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం చేయడం అయింది.
వెనకాల ఉన్నటువంటిది ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా గత సంవత్సరన్నర కాలంగా ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేనేజ్మెంట్ లో ఎస్సీ ఎస్టీల పట్ల వివక్షత అనేది స్పష్టంగా కనిపిస్తున్నది. దురదృష్టం ఏమిటనంటే డిప్యూటీ సీఎం గారు ఈ శాఖ మంత్రిగా ఉండంగా కూడా ఇలాంటి పరిస్థితి రావడం అనేది మేనేజ్మెంట్ సైడ్ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేయలే. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేనేజ్మెంట్ కావాలని ఇంటెన్షనల్ గా చేస్తున్నటువంటి కొన్ని రకాల విషయాలకు మేము బాధపడాల్సి వచ్చింది. దాంట్లో ముఖ్యంగా మొట్టమొదటిగా కోర్టు కేసులు గత 4 సంవత్సరాలుగా కోర్టు కేసులు పెండింగ్ లో ఉన్నప్పటికీ ఓసీ బీసీ అసోసియేషన్ వాళ్ళు కోర్టు కేసులు వేశారు. అలాగే మేము కూడా కొన్ని కోర్టు కేసులు వేయడం జరిగింది. అది ముఖ్యంగా మెరిట్ ర్యాంకింగ్, అలాగే కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మీద వేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటి అని అంటే ఓసీ అసోసియేషన్లకు ఫేవర్ చేయడం కోసము మేనేజ్మెంటే 4 సంవత్సరాలుగా ఓసీ బీసీ అసోసియేషన్ వేసిన వాటికి కౌంటర్ ఫైల్ చేయట్లేదు, మేము వేసిన దానికి కూడా కౌంటర్ ఫైల్ చేయట్లేదు. అంటే ఇంటెన్షనల్ గా కౌంటర్ ఫైల్ చేస్తే రాజ్యాంగ హక్కులైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ లను కోడ్ చేసి మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేశాం కాబట్టి వాళ్ళు వేసిన కేసులన్నీ కొట్టుడు పోతాయని చెప్పి ఇంటెన్షనల్ గా దొడ్డిదారిలో తీసుకొచ్చినటువంటి 954ని 104ని 101ని ఇంప్లిమెంట్ చేయడానికి 4 సంవత్సరాలుగా కోర్టు కేసులలో మరి కౌంటర్ ఫైల్ చేయట్లేదు. దురదృష్టం ఏమిటనంటే మేనేజ్మెంట్ తనంతట తాను కౌంటర్ ఫైల్ చేయాల్సిన దానికి కౌంటర్ ఫైల్ చేయమని ధర్నా చేసిన పరిస్థితికి వచ్చినందుకు ఇది మేనేజ్మెంట్ యొక్క వైఫల్యాన్ని మేము ఇక్కడ క్లియర్ గా చెప్పదలుచుకున్నాము. ఇది ప్రభుత్వం మీద కాదు, ఓన్లీ మేనేజ్మెంట్ కుట్రపూరితంగా వాళ్ళ ప్రిలిమినరీ డ్యూటీ అయినటువంటి.
మాలల ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మాలను విస్మరిస్తూ నేషనల్ అంబేద్కర్ సేవ మాల మహానాడు నేతలు ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు తీవ్ర అన్యాయం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ లో నేషనల్ అంబేద్కర్ సేన జాతీయ అధ్యక్షుడు మన్నె శ్రీధర్రావు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ మాట్లాడుతూ గ్రూప్ 3లో ఉన్న 26 కులాలకు రోస్టర్ పాయింట్ ను 16గా నిర్ణయించడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు.
జై భీమ్, జై భీమ్. రోస్టర్ పాయింట్ వెంటనే, రోస్టర్ పాయింట్ వెంటనే, రోస్టర్ పాయింట్ వెంటనే, రోస్టర్ పాయింట్ వెంటనే, రిజర్వేషన్ శాతాన్ని, రిజర్వేషన్ శాతాన్ని 20% పెంచాలి.
20% పెంచాలి.
రిజర్వేషన్ శాతాన్ని రిజర్వేషన్ శాతాన్ని రోస్టర్ పాయింట్ ని జై భీమ్, జై మాలా, జై జై మాలా, జై జై మాలా, జై జై మాలా.
20% పెంచాలి. 20% పెంచాలి. తగ్గించాలి.
రోస్టర్ పాయింట్ వెంటనే రిజర్వేషన్ శాతాన్ని వెంటనే
తగ్గించాలి. పెంచాలి. 20% పెంచాలి.
రిజర్వేషన్ శాతాన్ని 20% పెంచాలి.
20% పెంచాలి.
Malle Sridhar Rao, National Ambedkar Sena national president. ఈ రోజు నేషనల్ అంబేద్కర్ సేన తరపు నుంచి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ఎందుకంటే పిలిస్తే పలుకుతా, అన్నా అంటే పలుకుతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ మేము ఒక సంవత్సరం నుంచి రోస్టర్ పాయింట్ గురించి అడుగుతుంటే ఇంతవరకు పట్టించుకోలేదు. అసలు వర్గీకరణ అనేది అశాశ్వతమైనది, అసలు చట్టబద్ధత లేనిది వర్గీకరణ. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? మాలల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం మాలలకి పార్టీకి దూరం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వంతో చేతులు కలిపిన రేవంత్ రెడ్డి సర్కార్, చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు మాలలకి వెన్నుపోటు పొడుస్తున్నారు. ఎందుకంటే వెన్నుపోటు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందే మాలలు. మాదిగలు, మందకృష్ణ మాదిగ బీజేపీకి ఓటేయండి, కాంగ్రెస్ కు ఓటేయద్దని చెప్పి బహిరంగంగా ప్రకటించిండ్రు. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కారు మందకృష్ణకు కౌగిలించుకుంటుంది, మాలలకి దూరం పెడుతుంది. నేను మాలల తరఫున అడుగుతున్నా, ఇది ఎక్కడి న్యాయం? అంటే ఓటు వేయకన్నోళ్లకు ఒక న్యాయం, ఓటు వేసిన ఒక న్యాయమా? నేను సూటిగా రేవంత్ రెడ్డి గారి సర్కారుకు ఒకటే చెప్తున్నా, మీరు కేబినెట్ సమావేశం పెట్టి మాలలకు విద్యా ఉపాధి పరంగా చాలా అన్యాయం జరుగుతుంది రోస్టర్ పాయింట్ వల్ల. మీరు వెంటనే కేబినెట్ మీటింగ్ పెట్టి రోస్టర్ పాయింట్ 22 నుంచి 16 లోపలికి సవరించకపోతే రానున్న ఎలక్షన్ లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిల్ ఎలక్షన్ లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ రోజు ప్రెస్ ముఖంగా మీకు చెప్తున్నాను. మేము చావలైనా చేస్తాం. ఈ మీరు రోస్టర్ పాయింట్ తగ్గించకుండా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓపెన్ కేటగిరీలో లేనటువంటి రోస్టర్ పాయింట్ను మాలలకు పెట్టడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. వెంటనే 16 లోపల తగ్గించాలి. గ్రూప్ 3 ఉన్నటువంటి ఏదైతే 26 కులాలు ఉన్నాయో 26 కులాలకు 16 కంటే తగ్గిస్తే మంచిది. లేదంటే రాజ్యాంగ ప్రకారంగా ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత నిన్న మరి ఇంతమంది మాలలు ఉన్నారు అన్న డిప్యూటీ సీఎం ఉన్నారు, మీ మంత్రులు ఉన్నారు, మాలలు ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎవరు మాట్లాడలేరు ఒక నాగరాజు గారు తప్ప. అందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా రేపు రాబోయే లోకల్ ఎలక్షన్స్ లో తగిన బుద్ధి చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కనుక ఇది అసాధ్యమైన, అది అన్కాన్స్టిట్యూషన్ అన్డెమోక్రసీ ఆయన చేసిన విధానం. కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఆయన మార్చుకోవాలి, ఆయన వైఖరి మార్చుకోవాలి. అందరినీ అత్యవసర మీటింగ్ పెట్టి విత్ ఇన్ వీక్ లోపల, విత్ ఇన్ 10 డేస్ లోపల కనుక ఆయన వర్గీకరణ మీద ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని కొనసాగించకపోతే, అట్లనే రిజర్వేషన్ పెంచకపోతే ఖచ్చితంగా మేము అండర్స్టాండ్ చేస్తాం. రెండవది, రాబోయే స్థానిక ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తాం.
తెలంగాణ రాష్ట్రం నుండి ప్రతి ఒక్కరూ ఓ స్పోర్ట్స్ మెన్ కావాలని టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆకాంక్షించారు. Rajiv Gandhi under 19 cricket tournament TPCC కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. అన్ని దేశాల స్పోర్ట్స్ మెన్లకు ప్రాధాన్యత ఉన్నట్టు మన రాష్ట్ర క్రీడాకారులను కూడా సీఎం పెద్దపీట వేస్తున్నారని కొనియాడారు. అనంతరం మాజీ ఎంపీ హనుమంతరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ పేరిట క్రికెట్ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి క్రీడాకారులను చేయూతనివ్వడం జరుగుతుందని అన్నారు.
आपको श्रद्धांजलि।
అరే ఇక్కడ చూడండి అన్న.
राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी,
శ్రీకాంత్ నువ్వు ముందు శ్రీకాంత్ భాయ్ కొంచెం అక్కడ పోనా, అక్కడ పో, ఆడికి పోనా, ఏం కాదు.
राजीव जी, पल पल तुम्हारी याद में मन तो उदास होता रहेगा, पल पल तुम्हारी याद में मन तो उदास होता रहेगा, आंखों में आंसू रहे न रहे पर टीम हैदराबाद और बेंगलुरु के साथ होने जा रहा है आज का चैंपियनशिप का Final.
LBW. Left arm spinner.
Sai Kumar जो इस मैच आ चुके हैं। आज हमारे बच्चों के
पागल लोग हैं, बोले तो भी वैसे जाते हैं।
बाबू क्या ये हमारे गेस्ट आने के ये सामने मत होइए भाई, जरा पीछे हटो। आप लोग కూడా నల్గొండ
ఫైనల్స్ ఉంటది. ఆ ఫైనల్స్ లో ముఖ్యమంత్రి గారైన రేజ్ హనుమంతరావు గారు అందరు స్పోర్ట్స్ మెన్ అంటే అందరూ ఆడుతుంటారు డిఫరెంట్ గ్రౌండ్లలో, కానీ స్కూల్ పిల్లలను అందరిని పిలవాలన్నాడు. అప్పుడే అక్కడ ఎవరు లక్ష్మణ్ ఉండే సోషల్ వెల్ఫేర్, లక్ష్మణ్ అన్ని హాస్టల్ పిల్లలకు స్కూల్ పిల్లలకు నువ్వు తీసుకురావాలన్నాడు. పొన్నం ప్రభాకర్ ఏం చెప్పిండంటే ఆయన బస్సెస్ కూడా పెట్టాలని చెప్పిండు. కనుక మన దగ్గర నుంచి మన అంబర్పేట కాకుండా ఇక్కడ మన సిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏడేడైతే హాస్టల్స్ ఉంటాయో వాళ్ళందరినీ కూడా 2 గంటల వరకు ఏది ఎల్బీ స్టేడియంకి రావాలి. ఆయన ఆలోచన ఏమిటి అనేది వచ్చే తరం వారికి ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు కాబట్టి మన శాసనసభ్యులు, కార్పొరేటర్స్, మండల అధ్యక్షులు, జిల్లా అందరూ కూడా పెద్ద ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున జనం వస్తే ఆయన కూడా ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు కాబట్టి ఫ్యూచర్ లో స్పోర్ట్స్ కు సిటీ అవుతుంది కాబట్టి మన దగ్గర నుంచి కూడా గోల్డ్ మెడల్స్ వస్తాయి అన్ని ఆటలు. ఒకప్పుడు ఫుట్బాల్ నంబర్ ఒలింపిక్స్ లో 6 ఏడుగురు ఆడారు, ఇవాళ ఒలింపిక్ లో ఎవరు లేరు. కనుక ముఖ్యమంత్రి గారు ఫుట్బాల్ ప్లేయర్ గా చూశాను నేను. ఆయన ఏదైతే మెస్సీ వచ్చినప్పుడు ఆయన ఆడడం చూస్తే ఆయనకు కూడా స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నది. కాబట్టి ఈ స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేయాలంటే అందరం కూడా ఆయన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి రాజీవ్ గాంధీ ఫైనల్స్ కు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్తున్నారు. నేను I'm requesting all the ministers, మీరందరూ వస్తే ఏమైతుంది, ముఖ్యమంత్రి గారికి కూడా ఆలోచన, మా మంత్రులు కూడా స్పోర్ట్స్ మీద ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నారంటే మీ జిల్లాలలో కూడా
స్పోర్ట్స్ కు అవకాశాలు వస్తుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చైర్మన్లు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, శాసనసభ్యులు.
తర్వాత పోయి మేమంతా ఆస్ట్రేలియా పోయినాం. వారు స్వయంగా పిలిచి మీరు పోయారంటే అక్కడ స్థితిగతులు అవగతం చేసుకున్నాను. ప్యారిస్ ఒలింపిక్స్ చూసిన తర్వాత చాలా బాధేసింది. భారతదేశంలో ఉన్నటువంటి ఇంత జనాభా ఉన్నప్పటికీ, ఎంతో మంది క్రీడాకారులు ఉన్నప్పటికీ నైపుణ్యం చాటుకొని దేశ అంతర్జాతీయ స్థాయిలో మెడల్ తీసుకొచ్చేటువంటి క్రీడాకారులు దొరకపోవడం చాలా బాధాకరం. దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు పదే పదే మాట చెప్తారు, ప్యారిస్ ఒలింపిక్స్ నాకు నిరాశపరిచింది, నెక్స్ట్ ఒలింపిక్స్ నాటికి తెలంగాణ నుంచి గోల్డ్ మెడల్ తీసుకొచ్చే క్రీడాకారులు తయారు ఉద్దేశంతోనే వారు అంత డబ్బు స్పోర్ట్స్ ఇస్తా ఉన్నారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. క్రీడల పట్ల మనమందరం కూడా మక్కువ చూపాలి. బాధ ఏంటంటే ఇలాంటి పిల్లలు పొద్దున్న లేస్తే ఫోన్లకే పరిమితం అవుతా ఉన్నారు. స్కూల్స్ కూడా గ్రౌండ్స్ నుంచి స్కూల్స్ వస్తా ఉన్నారు. మేము చదివే రోజుల్లో ఒకటి కాదు రెండు రెండు ఫుట్బాల్ గ్రౌండ్స్ ఉన్నటువంటి స్కూల్లో చదివాం. ఇలా పేకముక్కటి లాంటి బిల్డింగ్ లో స్కూల్స్ వస్తా ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి గారికి స్పోర్ట్స్ సెంటర్ సూచన కూడా చెప్పాను. ముఖ్యమంత్రి గారు స్కూల్ కి పర్మిషన్ కావాలంటే స్వతహా గ్రౌండ్ అలా లేకపోతే గ్రౌండ్ అని
28 కోట్ల జీఎస్టీ ఎగవేత కేసులో కాంగ్రెస్ నాయకుడు ఆరెంజ్ ట్రావెల్స్ ఎండీ సునీల్ కుమార్ ను అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన జీఎస్టీ అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా జీఎస్టీ ఎగవేస్తున్న వ్యాపారవేత్తలపై తనిఖీల్లో భాగంగా బాల్కొండ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన Orange Passenger Transport Limited MD Sunil Kumar GST ఎగవేస్తున్నట్లు గుర్తించి అరెస్ట్ చేసిన డీజీజీఐ అధికారులు.
हटा के मत भाई तुम।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.